దేవుడు వరమిచ్చినా పూజారి కనికరించనట్లు తయారైంది వరంగల్ జిల్లా Khanapuram Mandal కేంద్రానికి చెందిన దళిత కుటుంబానికి చెందిన చిన్నపల్లి లక్ష్మి ఎల్లయ్య దంపతుల పరిస్థితి. వివరాల్లోకి వెళితే పేదోడికి పక్కా గృహం ఉండాలని దృఢ సంకల్పంతో ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇండ్ల మొదటి విడతలో మంజూరైన లబ్ధిదారుల ఇంటి ప్రదేశాలను చూడడానికి ప్రాథమిక సర్వేకు ఖానాపురం మండలానికి వచ్చిన జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ సత్యశారద మేడం గారు వచ్చి పరిశీలించడం జరిగింది. తదనంతరం స్థానిక మేయర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసి ఇందిరమ్మ ఇంటికి సంబంధించిన విధి విధానాలను గ్రామ మండల అధికారులకు తెలియజేసి తిరుగు ప్రయాణం అవుతుండగా ఖానాపురం మండల కేంద్రానికి చెందిన దళిత కుటుంబం చిన్నపల్లి లక్ష్మీ ఎల్లయ్య దంపతులు తమ ఇల్లు వర్షాలకు కొంత భాగం కూలిపోయిందని, అభాగ్యులుగా ఉన్నామని, కూలిపోయిన ఇంటిలోనే నివాసం ఉంటున్నామని, తమకు పక్కా గృహం మంజూరు చేయాలని కలెక్టర్ను వేడుకోవడం జరిగిందని బాధిత కుటుంబం తెలిపారు. పక్కనే ఉన్న గ్రామ కార్యదర్శి ద్వారా వాస్తవ పరిస్థితిని తెలుసుకొని బాధిత కుటుంబానికి వెంటనే ఇందిరమ్మ ఇంటిని మంజూరు చేయాలని కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడంతో తమకు పక్కా ఇల్లు వస్తుందని సంతోషం వ్యక్తం చేసిన కుటుంబానికి ఆ సంతోషం కొన్ని రోజులకు పరిమితమైందని, లోకల్ రాజకీయాలతో ఆదిలోనే అడ్డుకట్ట పడ్డట్టు బాధిత కుటుంబం తెలిపారు. ఈ సంవత్సరం కురిసిన భారీ వర్షాలకు ఇంటి గోడలు తడిసి మొత్తం కూలిపోయి పోతున్నాయని, దినదిన గండంగా బతుకుతున్నామని ప్రభుత్వం కలెక్టర్ స్పందించి పక్కా ఇంటికి మంజూరు చేయాలని కోరుతున్నారు బాధిత కుటుంబ సభ్యులు.